చిరంజీవి గారు కావచ్చు, మెగా ఫ్యాన్స్, మెగా ఫ్యామిలీ అంతా కూడా వారసుడు వచ్చిన తర్వాత చాలా హ్యాపీగా ఉన్నారు.
అవును.
సో ఇక్కడ కొంతమంది జనాలు ఏంటంటే క్లీంకార పుట్టినప్పుడు ఇంత హ్యాపీగా లేరు, ఆడపిల్ల అంటే చిన్న చూపా అని చెప్పేసి క్రియేట్ చేస్తున్నారు. సో దానికి మీరు ఏ విధంగా సమాధానం చెప్తారు?
ఎవరో కావాలని మాట్లాడుతున్నట్టుంది కానీ క్లీంకారా పుట్టినప్పుడు మేము కూడా సంబరాలు చేసుకున్నాం చిరంజీవి అభిమానులుగా.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇది కావాలని ఎవరో దుష్ప్రచారం చేయాలనే ఆలోచనలో ఉన్నారు.
ఉమ్,
కాకపోతే చిరంజీవి గారికి ఒక మన అదే రామ్ చరణ్కి ఒక బాబు పుడితే బాగుంటుందని ఆశ, ఆలోచన చేయడం, బయటికి వ్యక్తపరచడం అన్నీ జరిగిపోయినాయి కదా.
ఉమ్, ఉమ్, ఉమ్,
కాబట్టి వేళ ఒక బాబుని ఎవరంటే పాపా బాబుని కల్పించాడు కాబట్టి ఇంకొంచెం డబుల్ ఆనందం ఉంటుంది.
ఉమ్, ఉమ్,
దాని మీద క్లీంకారా పుట్టినప్పుడు ఆనందం ఇప్పుడు కనపడలేదేమో, ఎందుకంటే చాలా గొప్పగా అప్పుడు చేసుకున్నారు.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే ప్రథమ పుత్రిక మహాలక్ష్మి కాబట్టి చాలా సంతోషంగా చేసుకున్నారు వాళ్ళు, చాలా ఆనందంగా జరుపుకున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
వారితో పాటు మేము కూడా పండగ చేసుకున్నాం, బ్రహ్మాండమైనటువంటి భారీ ఎత్తులో పండగ చేసుకున్నాం.
ఉమ్,
ఇంకా ఇప్పుడే ఇంకా తక్కువ ఏదో రాజకీయాలు ఎక్కువైపోయి పండగ చేసుకోలేకపోతున్నాం. కానీ నిజంగా చక్కటి బ్రహ్మాండంగా సంతోషంగా చేసుకున్నాం అప్పట్లో పండుగ.
యా. ఉమ్,
ఈవేళ బాబు పాప ఇద్దరు కూడా మెగా ఫ్యామిలీకి అడుగుపెట్టారు కాబట్టి ఓ భారీ ఎత్తునే జరుగుతుంది.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఒక్కరికి చేసుకునే పండగ, ఇద్దరు చేసుకునే పండుగ ఒకటే అవ్వదు కదా, ఇది కొంచెం ఉవ్వెత్తున జరుగుతుంది.
అవును. ఉమ్,
కాబట్టి ఆ క్లీంకార్ అంటే ఇష్టం లేదా, ఆడపిల్ల అంటే ఇష్టం లేదు. ఆడపిల్ల అంటే చిరంజీవి గారికి ఇష్టం లేకపోవడం బట్టి వాళ్ళు ఇంటి నిండా ఒక హాస్టల్లో ఆడపిల్లలు ఉన్నట్టు బోలు మంది ఉన్నారు, వాళ్ళందరితోనే ఆయన కాలక్షేపం.
ఉమ్, ఉమ్. అప్పట్లో దాన్ని కూడా ట్రోల్ చేస్తారు కదా, మీకు లేడీ హాస్టలా, మీకు చిన్న చూపు ఆడపిల్లలు అంటే అనే విధంగా.
ఇప్పుడు చిన్న చూపు కాదు, కోరిక.
ఉమ్,
మనకు ఒక వారసుడు కావాలనే ఆలోచన ఉంటుంది.
ఉమ్,
ఇప్పుడు మన ఇంటి పేరు మన ఇంటి పేరు కావాలనే ఒక స్వార్థం ఉంటుంది ప్రతి ఒక్కరికి కూడా.
ఉమ్,
ఎందుకు మన ఇంటి పేరు కావాలని ఇంత పేరు సంపాదించాం, ఇంత ప్రతిష్ట సంపాదించాం, ఆర్థికంగా కూడా చాలా బాగున్నాం, కానీ ఒక వారసుడు ఉంటే బాగుండు అని చాలామంది ఆలోచిస్తారు.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు ముగ్గురు నలుగురు ఆడపిల్లలు ఉన్నా ఒక మగపిల్లడి కోసం అలా ఆపుకుంటూ వస్తారు. ఒకరు ఇద్దరు ముగ్గురు నలుగురు ఆడపిల్లలు అయిపోయిన తర్వాత కూడా ఆపుతుంటారు.
<laughs>
అది ఎందుకు ఆపుతారంటే కుటుంబం తాలూకు పేరు.
ఉమ్,
మన హిందూ సాంప్రదాయంలో ఆడపిల్లకి కుటుంబం పేరు ఉండదు, మగాడికి మాత్రమే ఇంటి పేరు ఉంటుంది.
ఉమ్, ఉమ్,
కాబట్టి మనం మన ఇంటి పేరుని నిలబెట్టేటటువంటి ఒక మగపిల్లోడు కావాలని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా ఆలోచిస్తారు ఫ్యామిలీలో.
ఉమ్,
అది హిందూ సాంప్రదాయం కాబట్టి. కాబట్టి ఇలా చిరంజీవి గారిని ట్రోల్ చేసేవాళ్ళ కంటే కూడా ప్రతి ఒక్కరు మనం కూడా అదే ఆలోచిస్తాం కదా.
ఉమ్,
ఇప్పుడు మనతో పాటు మన ఇంటి పేరు అంతరించిపోవాలని ఎవడు అనుకోడు కదా.
అవును.
కాబట్టి చిరంజీవి గారి ఇంటి పేరు నిలబెట్టడానికి ఒక వారసుడు కావాలని కోరుకోవడంలో తప్పు లేదు.
ఉమ్,
ఆయన వచ్చిన తర్వాత సంబరం చేసుకోవడంలో అది అంతకంటే తప్పు లేదు.
ఉమ్,
కాదు కొంతమంది ఏంటంటే దాన్ని కూడా ట్రోల్ చేసుకుంటూ ముందుకెళ్తున్నారు, అది కరెక్ట్ కాదు. ఎందుకంటే వాళ్ళు ఒక అద్భుతమైనటువంటి పండగ వాతావరణంలో ఆనందంగా ఉన్నారు.
ఉమ్,
బాబు పుట్టిన సంతోషం, పాప పుట్టిన సంతోషం, అలాగే అభిమానులు కూడా చాలా అద్భుతంగా పండగ చేసుకుంటున్నారు.
ఉమ్.
కాబట్టి ఈ రకమైనటువంటి ఆలోచన చేయకుండా చక్కగా ఆ ఇద్దరు బిడ్డలకి మీ చల్లని దీవెనలను అందించాలని, మీ చక్కని ఆలోచనతో మీ మనస్సుతో వారిని దీవించండి. వారు ఖచ్చితంగా మంచి ప్రవర్తన కలిగిన బిడ్డలుగా పెరుగుతారు.
Thank you sir.
Thank you.